హలో ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. ఇంకా vinayakachavithi వచ్చిందంటే తుమ్మికూర అనేది ఖచ్చితంగా వండుకోవాల్సిందే. తుమ్మికూర ఇక్కడ హైదరాబాద్లో అయితే ఒక్క కట్ట ఇరవై రూపాయలకి ఇచ్చారండి. ఇంకా తుమ్మికూరను నేను ఆకులు అన్నీ తీసేసుకోవాలి, పువ్వులు వేసుకోవద్దు, చేదుగా ఉంటుంది. ఆకాకు మొత్తం తెంపేసుకొని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను. టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇంకా కొంచెం చేదు అనేది వగరు అనేది ఉంటుంది కదా తుమ్మికూర, కొద్దిగా ఒక టూ త్రీ మినిట్స్ వేడి నీళ్ళలో ఉడకనిచ్చాను. వేడి నీళ్ళలో ఉడకనిచ్చేసి ఇంకో బౌల్ తీసుకొని ఆ బౌల్లో చింతకాయలు, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అనేది వేసుకున్నాను. ఆ కొంచెం ఆయిల్ వేసేసుకొని అది కొద్దిగా కచ్చపక్క ఫ్రై అనేది చేసుకున్నాను. ఆ ఫ్రైలో తుమ్మి కూరను కూడా వేసుకున్నాను. తుమ్మి కూరను కూడా వేసుకొని అది కూడా ఆయిల్లో కొంచెము ఫ్రై చేసుకొని దాంట్లో కొద్దిగంత ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ లేదు కాబట్టి ఇది చల్లారినాక మిక్స్ అనేది పట్టేసుకోవాలి. ఇంకా మిక్స్ అనేది పట్టేసుకున్నాను. మిక్స్ పట్టేసుకొని ఒక బౌల్ అనేది సర్వ్ చేసేసుకుంటున్నాను. నేనైతే తుమ్మి కూర ఇలా చేసుకుంటాను. తుమ్మి కూర చింతకాయల పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఇంకో బౌల్ తీసుకొని కొద్దిగంత ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసేసుకున్నాను. ఇంకా ఈ పోపు దినుసులు వేడెక్కాక పోపు అనేది వేసుకోవాలి. ఇది రెండు నుంచి మూడు రోజులు స్టోరేజ్ అనేది పెట్టుకోవచ్చు. పచ్చికాయలు కొంచెం ఎక్కువ వేసేసుకొని చట్నీ చేసుకోండి, ఎందుకంటే చింతకాయలు వేస్తున్నాం కాబట్టి కారం కారము పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను వినాయక చవితికే కాకుండా అప్పుడు అప్పుడప్పుడు కూడా విలేజ్కి వెళ్ళినప్పుడు చేస్తాను, ఎందుకంటే విలేజ్లో మనకు చాలా దొరుకుతుంది కాబట్టి. అప్పుడు నేనైతే ఇట్లా చట్నీ వేసేసుకొని టూ త్రీ డేస్ అనేది పెట్టేసుకొని తింటాను. వేడి వేడి అన్నంలో చట్నీ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ప్రతిరోజు అప్పుడప్పుడు చేయడం కన్నా vinayakachavithi రోజు పండుగ ఫెస్టివల్స్ అప్పుడు చేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఇంకా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. ఈరోజు మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేశారు వినాయక చవితికి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇలా తుమ్మికూర పచ్చడి చేసేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.